సంతోషకరమైన నెలలో అందరూ కూడా అడుగు పెట్టాం. క్రిస్మస్ నెల, డిసెంబర్ నెల ఒకటో తారీఖులో అందరూ కూడా అడుగు పెట్టాం. మరి ఈ యొక్క నెల నుంచి అందరింట్లో సంబరాలు, అందరింట్లో వెలుగులు, సీరియల్ సెట్లు, కేకులు, తర్వాత ఇంకెన్నో చెప్పలేము కానీ ఎన్నెన్నో జరుపుకుంటారు. మీ అందరినీ కూడా దేవుడు ఈ యొక్క నెల ప్రాముఖ్యంగా వెలుగుతో నింపాలి. మీ అందరి కుటుంబాలని కూడా ప్రభు అన్ని విధాలకు నడిపించాలని చెప్పి దేవుని యొక్క సేవకుడిగా కోరుతూ ఉన్నా. క్రీస్తు పుట్టుక మన జీవితంలో వెలుగు నింపే ఒక మంచి సందర్భము. గమనించండి, ఈ క్రిస్మస్ నెల చాలా చక్కగా జరుపుకోండి, సంఘముల్లో జరుపుకోండి, క్యారల్స్కి వెళ్ళండి, చక్కగా దేవుని కూటములు ఎక్కడైతే జరుగుతున్నాయి, మీ ప్రాంతంలో ఎక్కడైతే క్రిస్మస్ సువార్త సభలు జరుగుతున్నాయి ఆ ప్రాంతాలకు వెళ్ళండి, ఆ స్థలములకు వెళ్ళండి, దేవుని నామాన్ని మహిమపరచండి. ఈ నెల అంతా కూడా సువార్త మీరు ఎంత చేయగలుగుతారంత సువార్త ప్రకటించండి, ఎదుటి వారికి సహాయపడండి. మీ యొక్క బట్టలు ఏదైతే ఈ యొక్క నెల కొనుక్కుంటున్నారో, కొత్త బట్టలు కొనుక్కుంటున్నారో అందులో ఒక పర్సెంట్ మట్టుకే దేవుని యొక్క పిల్లలు ఎవరైతే ఆ ఎవరైతే అనాథ పిల్లలు కావచ్చు, విధవరాండ్రులు కావచ్చు, మీకు తెలిసిన వారు ఉన్నారో వాళ్ళకి ఆ ఈ యొక్క వన్ పర్సెంట్ ఏదైతే మీరు పక్కన పెడుతున్నారో వాళ్ళకి ఆ బట్టలు కొని వాళ్ళకి కూడా బట్టలు కొనేవలసిందిగా మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా కోరుచున్నాను. చాలా సంతోషంగా ఉందండి. క్రిస్మస్ నెల అందరికీ కూడా అడుగు పెట్టాం. నాకు క్రిస్మస్ నెల అంటే చాలా ఇష్టం. ఏదైనప్పటికీ కూడా దేవుడు మీ అందరికీ కూడా దీవించును గాక. అయితే ఈ యొక్క దినమున మీ అందరికి కూడా క్రిస్మస్ యొక్క విశేషాలతో నా వాక్యాన్ని బోధిస్తాను, జాగ్రత్తగా ఆలకించవలసిందిగా కోరుచున్నాం. దయచేసి అందరూ కూడా కండ్లు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడైన మా తండ్రి, లోకరక్షకుడైన మా యేసయ్య, నీకే వందనాలు. అయా, నీ మాటలు ఇప్పుడు మేము ఏదైతే ఆలకిస్తున్నావో తండ్రి నాయనా, నీ పుట్టిక మా జీవితంలో ఒక మంచి నడవడిక ప్రభా. నీ జననము ప్రభా మా జీవితంలో పాపపు మరణము ప్రభా. తండ్రి నాయనా, ఇప్పుడు ఏదైతే నీ మాటలు అందరం కూడా ధ్యానించబోతున్నాం, నీ గొప్పతనాన్ని మేమందరము కూడా ధ్యానించబోతున్నాం. దయతో మీరు అందరితో, మా అందరితో మీరు మాట్లాడండి ప్రభా. నీవు బోధకుడై మాకు బోధించి ప్రతి ఒక్కరిని కూడా ముందుకు నడిపించాను. నీ సహకారం అందింపచేయమని, నాకు కొన్ని సహాయం అందింపచేయమని యేసయ్య నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోదాం. దయచేసి బైబిల్స్ అందరూ కూడా చూడండి. లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండో వాక్యము దయచేసి చూడండి. లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండో వాక్యం, రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. గమనించండి, ఈ లోకంలో మనమందరము కూడా పాపాలు చేసుకుని బ్రతుకుతున్నాం. మనిషి భయంకరమైన పాపంలోకి వెళ్ళిపోతున్నాడు. పాపము అనగా మార్గము తప్పుట. దేవుడు మనిషికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. మనిషిని మనిషిగా బ్రతకమన్నాడు. ఒక జంతువులా బ్రతకమనలే, ఒక పశువుగా బ్రతకమనలే. దేవుడు మనిషిని మనిషిగా ఉండమన్నాడు. మనిషి ఎదుటి వారికి సహాయము చేయమన్నాడు. మనిషిగా ఎదుటి వారికి ఉపయోగపడమంటున్నాడు. మనిషిగా మీరు వెలిగింపబడి లోకానికి వెలుగునివ్వమంటున్నాడు. అయితే మానవుడు ఈ యొక్క మనిషి మనిషిగా బ్రతకడం మానేసి పశువుగా జీవించడం మొదలుపెట్టారు. అంటే అత్యాచారాలు చేయడము, దొంగతనాలు చేయడము, విశ్వాసము లేకపోవడము, అసహ్యమైన దుర్నీతి పనుల్లోకి వెళ్ళిపోవడము, భయంకరమైన ఆ కుట్రలో భయంకరమైన కుట్రలోకి మానవుడు పడిపోతూ ఉన్నాడు. అయితే ఈ మానవులందరినీ కూడా రక్షించాలి. ఈ మానవులందరూ కూడా ఈ పాపం నుంచి బయటికి తీయాలి. గమనించండి, అపోస్తలుడైన పౌలు తిమోతి పత్రిక రాస్తూ రెండో పత్రిక రాస్తని చెప్పిన మాట ఏంటంటే, దేవుడు మనకు అనగా తండ్రి సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. తండ్రి దగ్గరికి వెళ్ళడానికి మానవులైన మనందరికీ కూడా శక్తి చాలదు. అయితే దేవుడు తన కుమారుని యేసు ప్రభువాన్ని ఎప్పుడైతే పుట్టించున్నాడో, ఆది కాండం నుంచి యేసు ప్రభువారు ఉన్నారు. యేసు ప్రభువారికి తండ్రి వంటి దైవత్వం ఉంది, యేసు ప్రభువారికి తండ్రి వంటి సమానత్వం ఉంది, తండ్రి వంటి పవర్స్ ఉన్నాయి, అన్ని కూడా ఉన్నాయి. ఎప్పుడైతే దేవుడు తండ్రి తన కుమారుని లోకానికి పంపి ఉన్నాడో, పంపిన తర్వాత మానవాళి వెతుకుతున్నాడు. మానవుడు ఎక్కడెక్కడో వెతుకుతున్నాడు, నాకు పాప విమోచన ఎక్కడ దొరుకుతుంది, నేను నేను చేసిన తప్పిదములకు నాకు క్షమాపణ ఎక్కడ దొరుకుతుంది, నేను చేసిన దుర్నీతి పనుల కొరకు నాకు క్షమాపణ ఎక్కడ దొరుకుతుందని చెప్పి మానవుడు వెతుకుతున్న సమయంలో యేసు ప్రభువారు ఈ లోకంలో జన్మించి మానవాళందరి కొరకు లోక రక్షకుడిగా ఈ లోకంలో పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. గమనించండి, మన యేసయ్య లోక రక్షకుడు. మానవుడు చూస్తున్నాడు ఈ లోకం బ్రతుకుతున్నప్పుడు ఎక్కడన్నా పాపానికి నా జీవితము మొత్తం కూడా ప్రాయశ్చిత్తముగా నా జీవితం అర్పించేది ఎక్కడన్నా దొరుకుతుందా, ఎవరన్నా నా కోసము పాపము చేసినందుకు ఏ మనిషిని క్షమిస్తారని చెప్పి లోకమంతా ఎతుకుతుంటే మానవాళందరూ కొడుకు క్షమించే అధికారము కలిగిన వాడు, ఈ లోకాన్ని రక్షించే దేవుడు నజరేయుడైన యేసు ప్రభువుని ఎవరైతే నమ్ముకుంటారో నీ పాపాలన్నీ కూడా తుడిచివేయబడతాయి, నీ పాపాలన్నీ కూడా కడిగి వేయబడతాయి, నీ పాపాలన్నీ కూడా కొట్టివేయబడతాయి. నా దేవుని యందు ఎవరైతే నమ్మకము కలిగి ఉన్నారో వాళ్ళని నూతన సృష్టిగా ప్రభు మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఆయన జననముకి అంత గొప్పతనం ఉందండి. మన కోసం పుట్టాడు, మన కోసం రక్షించబడ్డ, మన కోసం లోక రక్షకుడిగా ఈ లోకానికి వచ్చి మన బ్రతుకులందరి బ్రతుకులను కాపాడుతున్న మన యేసయ్య. గమనించండి, ఈ లోకంలో యేసు ప్రభు రావడం వల్ల నీకు నాకు జరిగిన అద్భుతమైన కార్యములేంటి? యేసు ప్రభువారు పుట్టడం వల్ల మనకి వచ్చిన గొప్ప మహిమ ఏంటి? యేసు ప్రభువారు జన్మించడం వల్ల ఈ లోకానికి కలిగిన మేలేంటో ఈ దినమున మీ అందరికీ నేను బోధిస్తాను. దాన్ని జాగ్రత్తగా ఆలకించవలసిందిగా కోరుచు ఉన్నాను. గమనించండి, అందరము కూడా దేవుని దగ్గర నుంచి మేలులే ఆశిస్తూ ఉంటాం. ఎవడన్నా దేవుని దగ్గర నుంచి కీడు ఆశిస్తారా? అందరూ మేలే. అయితే యేసు ప్రభువారు ఈ లోకానికి రావడం వల్ల లోకానికి అనగా ప్రపంచానికి, నీకును నాకును, నా కుటుంబానికి నీ కుటుంబానికి జరిగిందేటి?
అసలు ఏమి ఆయన పుట్టిక ద్వారా ఈ ప్రపంచానికి జరిగిందేటో రెండు విషయాలు మీ అందరికీ చెప్పిన వాక్యాన్ని ముగింపులోకి తీసుకుని వస్తాను. మొట్టమొదటిగా యేసు ప్రభువారిని యేసు ప్రభువారి లోకానికి రావడం వల్ల మన సమస్త భారములు ఆయన మోస్తున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభువారి ఈ లోకానికి ఎప్పుడైతే వచ్చినాడో నాకు అద్భుతమైన డైలాగ్ వదిలేడు. ఏంటంటే, భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు సమాధానం ఇస్తాను, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఏ మనుషుడన్నా మాట చెప్పగలడండి? మనకి లోకంలో అనేక మంది రాజకీయ నాయకులు కనబడుతుంటారు. ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడైతే ఎలక్షన్స్ వస్తే, ఎలక్షన్స్ వచ్చినప్పుడు మన దగ్గరికి వస్తారు, మీ భారములన్నీ కూడా మా గవర్నమెంట్ వస్తే తొలగిపోతాయి, మీ కష్టాలన్నీ కూడా మేము తీర్చేస్తాము, మీకున్న వడ్డీలు ఏవైతే అన్ని కూడా తుడిచి వేస్తాము, రుణాలన్నీ కూడా తీసివేస్తామని చెప్పి అద్భుతమైన వాగ్దానాలు ఇస్తూ ఉంటారు. మరి ఆ వాగ్దానాలు నెరవేరుస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ యేసు ప్రభువారు ఈ లోకంలో బ్రతుకుతున్న ఒక మాట తెలియజేసేది ఏంటంటే, ఎవరైతే భారం మోస్తున్నారో, ఎవరైతే కష్టాలతో ఉన్నారో, ఎవరైతే ఇరుకులతో ఉన్నారో, ఎవరైతే నేను నా నేను నీ భారం భరించలేకపోతున్నాను, ఒంటరితనం అనే భారము, ఆర్థికం అనే భారము, అనారోగ్యం అనే భారము, కుటుంబ సమస్యలు అనే భారము, సమాజంలో బహిష్కరింపబడుట అనే భారము, సంఘములు ఎదకకపోవడానికి భారము, ఏదైతే నీ జీవితంలో ఏ భారం అయితే ఎదుర్కొంటున్నా ఎదుర్కొంటున్నావో ఈ లోకరక్షకుని కొరకు పుట్టినాడు. సమస్త భారములు ఆయనపై మోపివేయండి. దేవుడు అద్భుత కార్యములు చెయ్యబోతున్నాడు. హల్లెలూయా. దేవుడి లోకానికి వచ్చింది ఎందుకో తెలుసా? నీ భారములు మొయ్యడానికి. నా కీర్తన గ్రంథములు ఇరవై రెండో కీర్తనలో ఒక మంచి మాట కనబడింది చూడండి. కీర్తన గ్రంథము ఇరవై రెండో కీర్తన ఎనిమిదవ చరణం చూసినట్లయితే, యెహోవా మీద నీ భారము మోపము, ఆయన వానిని విమోచించునేమో వాడు విమోచ ఆయన ఇష్టుడు కదా, ఆయన వాణ్ణి తప్పించునేమో అందురు. దేవుడు ఏం చేస్తాడట? భారముల నుంచి తప్పిస్తాడు. ఎప్పుడైతే మనం భారంలో ఇరుక్కుపోతామో సాధారణంగా జరిగేది ఏంటంటే, అయ్య బాబో ఇరుక్కుపోయిన పాస్టర్ గారు భయంగా ఉందని నేను చెప్తూ ఉంటారు. గమనించండి, కీర్తనగాడు రాసిన మాట ఏంటంటే తప్పిస్తాడట. దేని నుంచి? భారము నుంచి ప్రభు తప్పిస్తాడు. ఈరోజు నువ్వు ఏ భారముతో ఉన్నావు ఏంటి? నా నా జీవితంలో చెప్పాలంటే మీరు ఏ భారాలు అనిపిస్తా నాకే తెలియదు కానండి, నా జీవితంలో నేను చాలా భారాలు అనుభవించాను. ఈ నాలుగు సంవత్సరంలో అనగా మా నాన్నగారు మా నాన్నగారు తల్లి గారు ఎప్పుడైతే దేవుని నిద్రించారో, నిద్రించిన దగ్గర నుంచి చనిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలా భారాలు నేను మోసాను. ఒంటరి ప్రయాణ ప్రయాణం చేశాను, ఒంటరిగా ఎన్నో సవాళ్ళు ఎదుర్కొన్నాను. ఆ అన్ని భారములు నాకు మోస్తున్నప్పుడు నేను ఎప్పుడు కూడా అనుకుంటున్నాను, ప్రభా ఏంటి ప్రభా ఈ లోకంలో ఉన్న కష్టాలన్నీ నాకులాగా ఉంటున్నా, నా నాకే ఉన్నట్టున్నాయి, ఎవరికి ఏ బాధ లేదు, నా తోటి వయసులో అందరూ కూడా చక్కగా బ్రతికేస్తున్నారు, నా జీవితం ఏంటి ఇలాగని చెప్పి నేను ఒక నాకు ఒక సమయంలో కుమిలిపోయేవాడిని, బాధపడిపోయేవాడిని. కానీ దేవుని మాట గుర్తొచ్చింది, నీ భారం నాపై మోపే. ఎప్పుడైతే దేవుని పైన సమస్త భారమును మోపివేశానో దేవుడు అద్భుతంగా ఆయన ద్వారాలు తెరుచుకుని నాకు విశ్రాంతినిచ్చాడు. హల్లెలూయా.
దేవుడు ఎప్పుడు కూడా మన భారాన్ని తుడిచివేస్తాడు. నువ్వు గాని ఆయనపై ఆధారపడినట్లయితే, లోకరక్షకుడిగా అంగీకరించినట్లయితే, ఈ వాక్యమైన వారు ఎవరైతే ఉన్నారో నీ భారం ఆయనపై మోపివేయండి, దేవుడు అద్భుత కార్యములు చేస్తాడు. మొట్టమొదటిగా దేవుడు ఈ లోకానికి దేని కొరకు వచ్చాడంటే నీ భారములను ప్రభు తొలగించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. రెండోదిగా దేవుడు ఎందుకండి ఈ లోకానికి వచ్చాడు? ఎందుకు నా కొరకు, నీ కొరకు, మన కుటుంబాల కొరకు దేవుడి లోకానికి రావడానికి గల రెండవ ఉద్దేశం ఏంటండి పాస్టర్ గారు అని చెప్పి మీ అందరు కూడా ఒక సందేహం రావచ్చు. అయితే రెండోదిగా దేవుడు ఎందుకు ఈ యొక్క లోకానికి వచ్చినాడంటే మన అనగా మన జీవితంలో ఒక మార్గములు ఏవైతున్నాయో అవన్నీ కూడా సరళము చేయడానికి దేవుడు వచ్చాడు. హల్లెలూయా. గమనించండి, మానవుడు ఒక ఊబిలో పడ్డాడు. ఏ ఊబిలో పడ్డాడంటే ప్రతిఫలము పొందలేని ఊబిలో పడ్డాడు. ప్రార్థన చేస్తున్నాడు కానీ ప్రతిఫలం లేదు, కష్టపడుతున్నాడు కానీ ప్రతిఫలం లేదు, ఎన్నో ప్రయత్నములు చేస్తున్నాడు కానీ ప్రతిఫలం లేదు, ఒక ఊబిలో పడ్డాడు. అలాంటి సమయంలో ఎందుకు ఊబిలో పడ్డాడు మానవుడు అని చెప్పి మానవుడి జీవితము తేరి చూస్తే పాపము కనబడింది. ఏంటి కనబడిందట? పాపము కనబడింది. అయితే ఈ పాపము తీయబడాలంటే దైవత్వము రావాలి. ఎవరా దైవత్వం అంటే యేసు ప్రభువారు. హల్లెలూయా. యేసు ప్రభువారు ఎప్పుడైతే ఈ లోకానికి వచ్చిన్నారో మన మార్గములు, పాపం అనే మార్గములు దేవుడు తీసివేశాడు. అన్ని కూడా సరళముగా దేవుడు మార్చగలిగాడు. హల్లెలూయా. అందుకని అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయంలో రాస్తారు కదా, పదమూడో వాక్యంలో, మరియు మీ అవయములను దుర్నీతి సాధనములుగా కాక పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులు అనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. దేవునికి ఏం చేసుకోమంటున్నాడు? అప్పగించుకోమంటున్నాడు. ఎప్పుడైతే మన జీవితాలకి, మన జీవితం ఎప్పుడైతే పాపము విమోచన ద్వారా ద్వే దేవునికి మన జీవితాలు అర్పించుకుంటామో, సమర్పించుకుంటామో, ఖచ్చితంగా మార్గములన్నీ కూడా ఏమైపోతాయి? సరళం అయిపోతాయి. చాలా మంది చూడండి, దేవునికి వాళ్ళ జీవితాలను అప్పగించలేరు. కొంతమంది మా దగ్గరికి వచ్చి అంటారు, పాస్టర్ గారు మా కుమారుని మీకు అప్పచెప్పేస్తున్నాడు, ఈడి బాగుపడాలంటే మీ చేతిలోనే ఉందంటారు. రాజకీయ నాయకులకు చాలా మంది కూడా మా అబ్బాయిని మీ చేతికి అప్పగిచ్చేస్తున్నాం అంటూ ఉంటారు. గమనించండి, రాజకీయ నాయకుడికో, సేవకుడికో, పెద్దలకో, వాళ్ళు మీ పిల్లల్లో లేకపోతే సంబంధించిన వాళ్ళు ఎవరన్నా వాళ్ళకి అప్పగిస్తే వాళ్ళ బ్రతుకులు ఏం మారు. మీరు అప్పగించవలసింది సృష్టికర్తకు అప్పగించాలి. దేవా నా కుమారుని చేతికి అప్పగించేస్తున్నాను ప్రభా, దయచేసి నన్ను మార్చు. దేవా నా కుమార్తెని చేతికి అప్పగించేస్తున్నాను కుమార్తె, దేవా దయచేసి నా కుమార్తెను మార్చు అని చెప్పి దేవునికి అప్పచెప్పాలి. చాలా మంది దేవునికి అప్పచెప్పరు, వేరే వాళ్ళకి అప్పచెప్పుతూ ఉంటారు. కన్యాదానం అవుతుంది పెళ్లిల్లో. ఈ పెళ్లిల్లో కన్యాదానం అయినప్పుడు కన్యకైన తన కుమార్తెను వా పెండ్లి కుమారుడు యొక్క పెండ్లి కుమారుడు యొక్క చేతిలో పెడతారు. ఏంటంటే, బాబు ఎంతకాలము మా దగ్గర పెరిగిందిరా నాయన, ఎంతకాలం నేను చాలా చక్కగా చూసుకున్నాను, ఎంతకాలము ఏ కష్టము రాకుండా చూసుకున్నాను, నా కుమార్తెను నీ చేతిలో పెడుతున్నాను బాబు, జాగ్రత్తగా చూసుకోరా నాయన, జాగ్రత్తగా ఈ కన్యకను చూసుకని చెప్పి పెండ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులు పెండ్లి కుమారుడి చేతిలో పెడతారు. ఇంక అక్కడి నుంచి బాధ్యత ఎవరిది? కన్యాదానం అయిన తర్వాత పెండ్లి కుమారుడిదే. గమనించండి, మన జీవితాల్ని మనుషులకు అప్పగిస్తే మోసపోతాం, మనుషులకు అప్పగిస్తే ఇరుకుల్లో పడతాం, మనుషులకు అప్పగిస్తే బలాత్కారంలో పడతాం. కానీ యేసయ్యకి అప్పగించినట్లయితే, మన జీవితాల్ని దేవునికి సమర్పించినట్లయితే, నేను చెప్తున్నాను కదా, ముయ్యబడినవన్నీ కూడా ప్రభు తెరుచుకుంటూ వెళ్ళిపోతాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆ మార్గంలో శక్తి ఉంది. దేవునికి మన జీవితాన్ని ఎప్పుడైతే అప్పగిస్తామో మన పరిస్థితులన్నీ కూడా ప్రభు తారుమారు చేయగలడు. ఆ శక్తి దేవునికి ఉంది. కనుక మనం అందరము కూడా మన మార్గములను, మన పరిస్థితులను అన్ని కూడా దేవునికి అప్పగిస్తే అవన్నీ కూడా ప్రభు సరళము చేస్తాడు. ఈ రెండు విషయాలు నేర్చుకున్నారు కదా. మొట్టమొదటిగా మన భారము దేవుడు తొలగించడానికి ఈ లోకానికి వచ్చిన్నాడు. రెండోదిగా నీ మార్గము సరళము చేయడానికి, మనందరి మార్గము సరళము చేయడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. దేవుడు మీ అందరినీ కూడా దీవించిన గాక. ఈ డిసెంబర్ నెలలో ఏదైతే మొదటి రోజు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి కాలం వరకు దేవుడు మీ అందరికి కూడా క్షేమముతో నింపునుగాక. కండ్లు మూసుకుంటారా? మీ అందరి కోసం చిన్న ప్రార్థన. మహిమ గల మా యేసు పరిశుద్ధుడా, నువ్వు పుట్టియుండుట మాకు మేలు ప్రభువా. యేసయ్యా, నీవు ఈ లోకంలో జన్మించడం ద్వారా మా భారములు తొలగిపోతాయి. నువ్వు ఈ లోకంలో జన్మించడం వలన మా మార్గములు నీకు అప్పగించడం వల్ల సరళము అవుతాయి ప్రభువా. తండ్రి, ఈ వాక్యం విని ఎవరైతే లోబడి వాళ్ళ జీవితాన్ని నీకు సమర్పించుకుంటూ వాళ్ళ భారములు నీకు అప్పగిస్తున్న దయతో వాళ్ళ జీవితాన్ని ఆశీర్వదించండి ప్రభువా. దూర విదేశ ప్రాంతాల ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషుణ్ణి చేతికి అప్పగిస్తున్న బలపరచండి, దీవించండి, ఆశీర్వదింపచేయండి ప్రభువా. వాళ్ళపై ఎటువంటి కష్టం నష్టం వాళ్ళపై దాడి చేయకుండా నీ కృపతో వాళ్ళని ఎల్లప్పుడూ కూడా ఆశీర్వాదాలతో నింపండి. భారతదేశం వాళ్ళ కుటుంబాలు కూడా దీవించండి ప్రభువా. ఎవరిపై ఎటువంటి వ్యతిరేకతలు రాకుండా సహాయం దయచేయండి. డిసెంబర్ నెల అంతా కూడా, క్రిస్మస్ కాలం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బలపరచండి ప్రభువా. కుటుంబాల ఎవరైతే ఆ పరిస్థితుల్లో ఉన్న పరిస్థితులను కూడా చెక్కబెట్టండి. నెలలో ఎవరైతే వివాహ దినములు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారు వాళ్ళ దినములు అధికమవులాగిన సహాయం దయచేయండి ప్రభా. కావాల్సిన అవసరతలన్నీ కూడా తీర్చండి. మంచి ఆరోగ్యముతో మంచి ఆర్థిక పరిస్థితులు అందరినీ కూడా నడిపించి దీవించి ఆశీర్వదింప చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you అండి. ప్రభు మీ అందరినీ కూడా దీవించిన గాక. ఆయన దేవుడు మీ అందరినీ కూడా సజీవమైన మార్గంలో నడిపించి ఆశీర్వాదాలతో నింపును గాక. మరి క్రిస్మస్ ప్రారంభమైంది. అందరు కూడా ప్రార్థన పూర్వకంగా క్రిస్మస్ ని ప్రారంభించండి. దైవ దీవెనలు పొందుకోవాల్సిందిగా కోరుచున్నాను. గమనించండి, మరొక్కసారి చిన్న ప్రకటన దయచేసి ఆలకించండి. మరి మీ అందరికీ తెలుసు, డిసెంబర్ నెలలో వచ్చేసరికి మనం అనేకమైన ఆ మంచి ప్రోగ్రామ్స్, చారిటీ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం. ఇది నా ఒక్కడ వల్ల అయ్యే పని అయితే కాదు, మీ సహకారం లేనిదే నేను ఏమీ కూడా చేయలేను. మరి ఈ సంవత్సరమున ఒక యాభై మంది విధవరాండ్రులను మేము తీసుకోవాలని చెప్పి నిన్నేమో తీసుకున్నాం. వాళ్ళకి బట్టలు పంపిణీ, తర్వాత వాళ్ళకి కొంత డబ్బులు చేతిలో పెట్టి, తర్వాత వాళ్ళకి భోజనం పెట్టి పంపిద్దని చెప్పి నిన్నేమో తీసుకున్నాం. సేవకులు ఎవరైతే చనిపోయారో వాళ్ళ యొక్క భార్యలు, తర్వాత మనం ఎటువంటి మతము చూడం, కులము చూడం, ప్రతి సహాయము ఎవరికైతే కావాలో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తుంటాం. కనుక మీ వంతు మీరు ఒకవేళ పాస్టర్ గారు మా తరపున ఈ యొక్క విధవర ఒక పది మంది విధవరాండ్రుల కొరకు ఈ యొక్క కానుక పెట్టి ఈ కానుక ఇస్తున్నానండి, మీరు ఏం చేస్తారో చేయండి అని చెప్పి ఎవరన్నా ముందుకు వచ్చాను రండి. లేకపోతే పాస్టర్ గారు యాభై మంది అంటున్నారు కదా, వాళ్ళకి భోజనాలు పెట్టండి మా తరపున అని చెప్పి ఒక అడుగు మీరు ముందుకు వేసినట్లయితే అది మాకెంతో దీవెన. ఇలాగ అడుగుతున్నానని చెప్పి తప్పుగా అను- అనుకోవద్దు, మీ సహాయం లేనిదే, మరి పౌలు అంటాడు కదా, మీ సహాయం లేనిదే పరిచర్య ముందుకు వెళ్ళదు ఏదైతే ఉంటుందో తప్పకుండా మీరు సహకరించండి. చక్కగా మీరు అందరూ కూడా ప- పాలిభాగస్తులు అవ్వండి. ఈ యొక్క పరిచర్యలో దీవెనకరంగా ఉండవలసిందిగా కోరుచు ఉన్నాను. ఈ యొక్క ఈ యొక్క నెంబర్ ఏదైతే చెప్తున్నానో ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే అకౌంట్ డీటెయిల్స్ ఇస్తారు. ఎనిమిది ఒకటి రెండు ఒకటి మూడు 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 రెండు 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 వాట్సాప్లోనో లేకపోతే నార్మల్ ఫోన్లోనో మెసేజ్ చేయండి. వాళ్ళు ఖచ్చితంగా మీకు అకౌంట్ డీటెయిల్స్ మా బృందం వాళ్ళు ఇస్తారు. గాడ్ బ్లెస్ you అండి. దేవుని అందరికీ కూడా దీవించిన గాక. క్రిస్టమస్ కాలం అంతా కూడా ప్రభు మీకు తోడు నడిపించిన గాక. వాక్య పరిచయలో మీ సహోదరుడు పాస్టర్ శామ్. Thank you.